కొంగ కొంగ కొంగ.
వాళ్ళు చెప్పినానా?
అలు ఆ.
ఈ కదా అలో వాళ్ళు చెప్పు.
ఆ.
హాయ్ అండి, ఎలా ఉన్నారో? బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగోలేని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇదిగో చూడండి, చికెన్ కర్రీ అండి. దీంట్లో అయితే గోంగూర కూడా వండానండి. ఎందుకంటే చూపిస్తాను చూడండి. ఇదిగోండి బగారా రైస్ వండానండి. దీంట్లోకి గోంగూర కూడా బాగుంటుంది కదండి. ఇదిగోండి కూర అయితే ఉడికిపోయింది, చికెన్ కర్రీ. ఇదిగోండి గోంగూర బగారా రైస్, ఇదిగోండి చికెన్ అయితే పెట్టుకున్నాను నేను తినడానికి. ఫస్ట్ అయితే గోంగూరతో తిన్నానండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇదిగోండి చికెను నేనే వండుకుని నేనే తింటలేదండి. ఫస్ట్ మా పిల్లలకైతే పెట్టాను. ఇదిగోండి నేనైతే పెట్టుకుని తింటున్నాను ఇప్పుడు. ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి వేరే వాళ్ళకి సేవ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే చేయండి ఎలా ఉంది ఏంటన్నది. Okay friends, bye. Vicky పాపకు పెట్టినానా?
తిను, అది తిను.
విక్కీ పాపకు పెట్టు.
అది చూడు అమ్మాయి, నాలుగు ఆగు.
కొడుకుని తింటున్నాడు చూసారండి. ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాడు కొట్టు దగ్గరికి వెళ్ళి. మా ఆయనతో అయితే వెళ్ళాడండి, వాళ్ళ తాతయ్యతో వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకున్నాడు.
తిను తిను తిను, ఏటో తింటావు.
అదిగోండి అదిగోండి.
అది నాలుగు నాలుగు. అది.